నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Congress party కీలక నేత, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి ఈడీ సోదాల విషయంలో ఒక కొత్త అప్డేట్ తెరపైకి వస్తుంది. అయితే దాదాపు పొద్దున్న నుండి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వల్ల ఇంట్లో ఈడీ సోదాలు కొనసాగుతా ఉన్నాయి. కేవలం పొంగులేటి వాళ్ళ ఇంట్లో మాత్రమే కాదు, పొంగులేటికి సంబంధించినటువంటి వాళ్ళ కుమారుడు హర్షారెడ్డి ఇంట్లో కూడా ఈడీ సోదాలు కలకలం రేపుతా ఉన్నాయి. అలాగే ఎవరైతే రాఘవ కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి ఎండీలు, బోర్డు మెంబర్లు, అలాగే ఎవరైతే హెచ్ఆర్లు ఉంటారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఇళ్లలో కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈడీ సోదాలు కొనసాగుతున్న పరిస్థితి. అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యుల ఇంట్లో కూడా ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. దాదాపు ఢిల్లీ నుండి ఇరవై రెండు మంది ఆ ఈడీ అధికారులు వచ్చినటువంటి ఒక సమాచారం కూడా వస్తా ఉన్నది. పదహారు టీంలుగా వాళ్ళు విడిపోయి కంప్లీట్ గా ఈడీ సోదాలను వాళ్ళు కొనసాగించేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నారు. వీళ్ళతో పాటు సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి పోలీసు బలగాలు కూడా వచ్చినాయి అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. పదహారు టీంలు అంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ఇల్లు మాత్రమే కాదు, హిమాయత్ సాగర్ దగ్గర ఉన్నటువంటి ఫామ్ హౌస్ పైన కూడా ఈడీ సోదాలు కొనసాగినాయి. అలాగే ఖమ్మంలో ఉన్నటువంటి ఉన్నటువంటి తన సొంత ఇంటి పైన కూడా ఈడీ సోదాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంలో ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కొడుకు హర్షారెడ్డికి రాఘవ కన్స్ట్రక్షన్ అని చెప్పి ఒక పెద్ద ఎత్తున కంపెనీ ఉన్నది. సో అది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా మేనేజ్ చేస్తారు అనేటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. ఇదే రాఘవ కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి ఈ కంపెనీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ హయాంలో అనేకమైనటువంటి అంశాలలో ఈ కంపెనీ పాల్గొనేటటువంటి ప్రయత్నం చేసింది. అంటే చాలా కాంట్రాక్ట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చేతిలోనే పెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. అంటే గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏదైతే ఆ కన్స్ట్రక్షన్ అనేది చేయడమో, ఆ కాంట్రాక్ట్లు తీసుకొని పెద్ద ఎత్తున పనులను చేసేటటువంటి కార్యక్రమాలు కూడా చేశారు ఆయన కంపెనీ త్రూ. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి దాదాపు వేలాది కోట్ల రూపాయల బిల్లులు బిల్లులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుండేనట. కొన్ని వేల కోట్ల రూపాయల బిల్లులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి పెండింగ్ ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి అనే ఖమ్మంకి సంబంధించినటువంటి ఆ పార్లమెంటు నియోజకవర్గాలలో ఆయన పోటీ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండు. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలోనే కీలకమైనటువంటి రోల్ పోషించిండు. అలాగే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కాంట్రాక్టులకు సంబంధించినటువంటి అంశంలో కూడా కొంత డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి. అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా మారిండు. రైట్ హ్యాండ్ లెక్క పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుల లెక్క మారినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చూసినాం. ఎప్పుడైతే రేవంత్ రెడ్డికి పొంగులేటి దగ్గర అయిందో, సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి రేవంత్ రెడ్డికి ఒక కీలకమైనటువంటి బాధ్యత అప్పగించే ప్రయత్నం చేసిండు. అది రెవెన్యూ శాఖ మంత్రి పదవి. ఈ రెవెన్యూ శాఖ మినిస్టరీ అనేది అత్యంత కీలకమైనటువంటి పదవి. భూములకు సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం కూడా రెవెన్యూకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ చేతిలోనే ఉంటాయి. కాబట్టి పొంగులేటికి అత్యంత పెద్ద బాధ్యతను అప్పగించేటటువంటి ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. అయితే ఇదే నేపథ్యంలో ఏదైతే రాఘవ కన్స్ట్రక్షన్ అనేటటువంటి కంపెనీ ఏదైతుందో అది హర్షారెడ్డి అని చెప్పి పొంగులేటి వాళ్ళ కుమారుడు నడుపుతున్నారు. ఇప్పుడు ఇంకో అంశం ఏంటంటే పదమూడు వందల కోట్ల రూపాయలు కేవలం తొమ్మిది నెలలలోనే ఆ కంపెనీ సంపాదించేటటువంటి ప్రయత్నం చేసిందట. కేవలం nine months. Congress party December ఆరో తారీఖు ప్రమాణ స్వీకారం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. డిసెంబర్ లో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు ఈ తొమ్మిది నెలల వ్యవధిలో రాఘవ కన్స్ట్రక్షన్ అనేటటువంటి కంపెనీ దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయల డబ్బును సంపాదించేటటువంటి కార్యక్రమం చేసిందట. ఈ పదమూడు వందల కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఏమైనా కాంట్రాక్ట్లు ఇచ్చిందా అంటే కాంట్రాక్ట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తలేదు. ఇక ఉన్న ఇల్లులోనే కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఏది హైడ్రా అని చెప్పి, డిమాలియేషన్ అని చెప్పి, ఏది రంగనాథ్ని పెట్టి ఉన్న ఇల్లు మొత్తం నేలమట్టం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత ఏమన్నా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఏమన్నా రాఘవ కన్స్ట్రక్షన్స్ కి ఇచ్చిరా అంటే ఇంకా ఇందిరమ్మ ఇల్లు ప్రారంభం కూడా చేయలే. తర్వాత ఇంకేమైనా స్కూళ్ళు కాలేజీలు ఏమైనా కట్టించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారా అంటే అది కూడా ఇంకా ప్రారంభం కాలే, స్టార్ట్ కాలే. మరి పదమూడు వందల కోట్ల రూపాయల డబ్బు రాఘవ కన్స్ట్రక్షన్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ ఏ విధంగా సంపాదించింది, ఎట్లా వీళ్ళు తొమ్మిది నెలలలో సంపాదించేటటువంటి కార్యక్రమం చేశారని పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, ఆంధ్రాకి సంబంధించినటువంటి విషయంలో ఆ రోడ్లకు సంబంధించిన కాంట్రాక్ట్లు, అలాగే కొన్ని ఆ కీలకమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీకే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారని చెప్పి కొంత నడుస్తున్న చర్చ. మరి సరే, ఇప్పుడు దాదాపు అక్కడ కూటమి ఫామ్ అయ్యి కూడా సుమారు చాలా తక్కువ సమయమే అవుతున్నది. ఓ పెద్ద సంవత్సరం కూడా పూర్తి కాలే, నాకు తెలిసి ఓ ఫోర్ మంత్స్ అవుతుంది, నాలుగు నెలలు మాత్రమే అవుతున్నది. ఈ నాలుగు నెలల్లో మరి పదమూడు వందల కోట్ల రూపాయలు ఆంధ్ర కన్స్ట్రక్షన్ కి సంబంధించిన విషయంలో వస్తాయా? ఆంధ్ర ఆంధ్ర కాంట్రాక్టర్ కి సంబంధించినటువంటి విషయంలో పదమూడు వందల కోట్ల రూపాయలు రాఘవ కన్స్ట్రక్షన్ సంపాదించే ప్రయత్నం చేస్తుందా? వాళ్ళు ఇప్పుడిప్పుడే సెట్ అయితే అవుతారు. మళ్ళా మొన్న ఖమ్మంలో వచ్చినటువంటి వరదలలో తెలంగాణ సగం ఖతమైపోయింది, దాదాపు రెండు వేల నుండి మూడు వేల కోట్ల రూపాయల లాస్ వచ్చిందని చెప్తున్నారు. తర్వాత విజయవాడకి సంబంధించినటువంటి విషయంలో ఆంధ్ర అతలాకుతలం అయిపోయింది, అక్కడ కూడా పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగింది. అక్కడ కూడా ఇప్పుడు సెటిల్ కావాలంటే కొన్ని వేలాది కోట్ల రూపాయల డబ్బు ఒక వాళ్ళకి అవసరం ఉన్నది అక్కడ. కాబట్టి ఇంత పాండమిక్ సిచ్యువేషన్ లో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ ఏ విధంగా పదమూడు వందల కోట్ల రూపాయల డబ్బులు సంపాదించే ప్రయత్నం చేసి కేవలం తొమ్మిది నెలల్లో డిసెంబర్ నుండి సెప్టెంబర్ నెల దాకా ఎట్లా వచ్చినాయి పదమూడు వందల కోట్లు? సరే, పదమూడు వందల కోట్లు ఏదో విధంగా లీగల్ గా సంపాదించారు అనుకుందాం. సరే, వీళ్ళు కష్టపడ్డరో కూలీనాలు చేసిరో లేకపోతే పాత బిల్లులే రావాల్సినటువంటి అవసరం ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా పాత బిల్లులు ఇచ్చిందనేది పక్కన పెడదాం కథ. ఈ పదమూడు వందల కోట్ల రూపాయలలో దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగింది అనే చర్చ వినబడుతున్నది. మరి ఆరు వందల యాభై కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ ఎవరికి జరిగింది?
ఈ ఆరు వందల యాభై కోట్లు ఎవరు పంపించారు, ఎవరు అకౌంట్కు పోయినాయి? ఇప్పుడు ఈ లావాదేవీలకు సంబంధించినటువంటి విషయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు పక్కా పకడ్బందీగా వాళ్ళు అక్కడ పూర్తి స్థాయిలో సోదాలు చేస్తున్నారు. వాస్తవానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ కొడుకు హర్షారెడ్డి పైన ఈడీ అధికారులు దాదాపు ఒక వారం రోజుల నుండి నిఘా పెట్టి ఉంచారట. ఆయన ఎటు పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయన ఏ విదేశాలకు తిరుగుతున్నాడు, ఏ రాష్ట్రాలకు పోతున్నాడు, ఎందుకంటే అది చాలా పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ కంపెనీ. సో హర్ష హర్షారెడ్డి కూడా అటు ఇటు తిరగాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలి, వీళ్ళతో మాట్లాడాలి, కాంట్రాక్ట్ అంటే పెద్ద వ్యవస్థ ఉంటుంది అది. కాబట్టి వాళ్ళతో వాళ్ళతో డిస్కస్ చేసేటటువంటి నేపథ్యాన్ని కూడా పూర్తి స్థాయిలో ఈడీ మానిటరింగ్ చేస్తూ ముందుకు వస్తుందట. గతంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆమె ఎటు పోతే అటు ఈడీ అధికారులు ఆమెని పూర్తి స్థాయిలో విచారణ చేయడం, ఆమె పైన దృష్టి పెట్టడము, ఏడి పోతుందో నజర్ పెట్టడం చేసారు కదా. సేమ్ ఇప్పుడు కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ కొడుకు ఏదైతే కంపెనీ ఉందో రాఘవ కన్స్ట్రక్షన్ అని చెప్పి ఆయన మేనేజింగ్ చేస్తున్నాడు ఇప్పుడు హర్షారెడ్డి అని చెప్పి. ఆ హర్షారెడ్డి పైన నిఘా పెట్టి ఉంచారట. తర్వాత ఒకేసారి సూసిరు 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 పొద్దుగానే వచ్చారు కథం. అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఎప్పుడైతే ఈ సోదాలు జరుగుతున్నాయని తెలిసిందో వెంటనే ఇంటికి పోయే ప్రయత్నం చేసినట్ట. ఇంటికి పోయిన తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తున్న నేపథ్యంలో అది అధికారులు ఆపే ప్రయత్నం చేసి ఆ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ప్రోటోకాల్ కి సంబంధించినటువంటి పోలీసులు వాళ్ళు ఉంటారో వాళ్ళని బయటికి పంపించేసి కుటుంబ సభ్యులను మాత్రమే లోపల ఉంచి కొన్ని క్వశ్చన్స్ అడిగే ప్రయత్నం చేసిరు అనే చర్చ వినబడుతున్నది. అలాగే హర్షారెడ్డి ఆయన ఎక్కడో ఉన్నాడట, అక్కడ కూడా లేడనేటటువంటి సమాచారం వస్తున్నది. మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ఇంటిపైన సోదాలు చేయడానికి కారణం ఏంది? గతంలోనే పొంగులేటి చెప్పిండు, నాకు మా కుటుంబ సభ్యులకు సంబంధించిన కంపెనీ అది, నాకేం అవసరం, నాకు సంబంధం లేదని మాట్లాడింది. మరి మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన కంపెనీలు అయితే నీ మీద సోదాలు ఎందుకు జరిగినాయి అనేది పెద్ద డౌట్. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ కి సంబంధించినటువంటి మంత్రిని, కాంగ్రెస్ కి సంబంధించిన మంత్రి కీలక నేత రేవంత్ రెడ్డికి రైట్ హ్యాండ్, ఈయన పైన సోదాలు జరగడం ఏంది? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన ఈ ఫస్ట్ టైం కాదు సోదాలు జరగడం. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఆయన నామినేషన్ వేయడానికి పోతున్నటువంటి రోజు, ఆ రోజు కూడా నామినేషన్ వేయడానికి పోయినటువంటి రోజు కూడా IT అధికారులు, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు వచ్చి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ఇంటి పైన దాడులు చేసేటటువంటి కార్యక్రమాలు చేశారు. దాదాపు ఎన్నో కార్లు అనుకుంటా, తొమ్మిది కార్లు ఎనిమిది కార్లు ఏదో స్వాధీనం చేసుకున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. చాలా కార్లు ఉన్నాయి పొంగులేటి దగ్గర, ఈ కార్లు ఎట్లా వచ్చింది ఏంది, వీటికి బిల్లులు ఇవ్వండి, వీటికి ట్యాక్స్ ఎట్లా కడుతున్నారు అన్ని ఇవ్వండి అంటే కొన్ని కార్లకు ఇవ్వలేకపోయారు అనేటటువంటి కొన్ని కోణాలు ఉన్నాయి. సో ఆ కార్లను కూడా IT అధికారులు స్వాధీనం చేసుకున్నారు అనేటటువంటి కొన్ని చర్చ నడుస్తున్నాయి, కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. కాబట్టి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పదమూడు వందల కోట్ల రూపాయలు ఏ విధంగా సంపాదించిండు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. ఫస్ట్ క్వశ్చన్ మార్క్ ఇది. ఎట్లా సంపాదించిండు పదమూడు వందల కోట్ల రూపాయలు? గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీలో పెండింగ్ బిల్లులు ఉన్నాయని చెప్పారు. మరి పెండింగ్ బిల్లులకు సంబంధించినటువంటి విషయంలో ఏమైనా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఏమైనా డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు చేసిరా? ఇది ఒక తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు రుణమాఫీ మా దగ్గర డబ్బులు లేవు అంటారు, రైతు బంధు మా దగ్గర డబ్బులు లేవు అంటారు. మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఎట్లు ఇచ్చారని క్వశ్చన్ కూడా అవుతుంది. మరి పుసుక్కున్న రాష్ట్ర ప్రభుత్వం కనుక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి పెండింగ్ బిల్స్ కి బిల్లులు చెల్లిస్తే డబ్బులు ఇస్తే ఖచ్చితంగా ప్రజలు అడుగుతారు ఈ ప్రశ్న, పదమూడు వందల కోట్ల రూపాయల డబ్బుని ఎట్లిచ్చిర్రు, ఎవడబ్బ ఎవడబ్బ సొమ్ము ఇది, ఏడికెళ్ళి తెచ్చిర్రు? మరి రైతు బంధు పైసలేవు, రుణమాఫీకి పైసలేవు, ఇతర నాలుగు వేల రూపాయల పెన్షన్కి పైసలు లేవు, ఇందిరమ్మ ఇల్లుకి పైసలు లేవు అంటారు, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి పైసలు లేవు అంటారు. ఇవన్నిటికీ పైసలు లేవు అని చెప్తున్నటువంటి మీరు మరి పెండింగ్ బిల్లులు ఎట్లా చెల్లించారని చెప్పి క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. మీరు పెండింగ్ బిల్లులు ఇచ్చిరా లేకపోతే పదమూడు వందల కోట్ల రూపాయలు మరి పొంగులేటి సీనన్న ఎట్లా సంపాదించిందని ఇప్పటిదాకా క్వశ్చన్ మార్కే కనబడుతున్నది. ఆంధ్రాకి వెళ్ళి వచ్చినాయంటే కేవలం నాలుగు నెలలే అవుతున్నది వాళ్ళ అధికారంలోకి వచ్చి. వాళ్ళు ఏం కాంట్రాక్టులు ఇచ్చారని చెప్పి, వీళ్ళు వీళ్ళు ఏం కాంట్రాక్టులు చేసిరని చెప్పి, పోనీ సరే ఎప్పుడో చేసేటువంటి కాంట్రాక్టులు పాత బకాయిలు వస్తున్నాయేమో అనుకుందాం. ఇప్పుడు కర్ణాటకకి సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని వీళ్ళు కాంట్రాక్టులు తీసుకొని బాగా కన్స్ట్రక్షన్ చేస్తుందని చెప్పి ఒక చర్చ నడుస్తుంది. సరే కర్ణాటకకి సంబంధించినటువంటి అంశంలో కూడా వీళ్ళు చేస్తున్నారు అనుకుందాం. మరి దాంట్లో ఆరు వందల యాభై కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ ఎవరికి జరిగింది పదమూడు వందల కోట్ల రూపాయలలో? ఇప్పుడు ఈ ఆరు వందల యాభై కోట్ల ఏదైతే ట్రాన్సాక్షన్ చుట్టూనే ఇప్పుడు తిరుగుతుంది వార్త అంతా. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆరు వందల యాభై కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ ఎవరికి చేసినారు? సో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కొడుకు చేయబట్టి ఇప్పుడు పొంగులేటికి ఇబ్బంది అయ్యేటటువంటి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఒకే ఒక పాయింట్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పేరు చెప్తారా, శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కొడుకు పేరు చెప్తారా? ఏదైనా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పేరే చెప్తారు కదా ఎవరైనా కూడా. హర్షారెడ్డి హర్షారెడ్డి అంటే ఎవరికి తెలుసు హర్షారెడ్డి? పలాని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కొడుకట అంటే తెలుస్తుంది కథ. హర్షారెడ్డి చేసిండు, హర్షారెడ్డి చేసిన, హర్షారెడ్డి కంపెనీ, హర్షారెడ్డి కంపెనీ ఎట్లయితుంది? పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కంపెనీ అవుతుంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఇవ్వాలి మీరు ఏది ఆ ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో ఆ పెండింగ్ బిల్స్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పోవాలి, హర్షారెడ్డి కాదు. మరి హర్షారెడ్డి హర్షారెడ్డి అని గత ప్రభుత్వంలో ఎందుకు చెప్పలేదు మీరు? పొంగులేటి పోవాలి పొంగులేటి పోవాలని ఎందుకు చెప్పినారు? ఈ ప్రభుత్వం కూడా పొంగులేటి పొంగులేటి అని చెప్పినారు, హర్షారెడ్డి అని ఎందుకు చెప్పలేదు మీరు? ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. పదమూడు వందల కోట్ల రూపాయలు తొమ్మిది నెలలు సంపాదించి ఆరు వందల యాభై కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. ఈ లావాదేవీలకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పుడు ఈడీ అధికారులు సోదాలు నిర్వహించే కార్యక్రమం చేస్తున్నారనే చర్చ వినబడుతున్నది. ఇంట్లో కీలకమైనటువంటి డాక్యుమెంట్లను కూడా పరిశీలిస్తున్నారట. అలాగే బ్యాంకు లాకర్లు, బ్యాంక్ అకౌంట్లకు సంబంధించినటువంటి స్టేట్మెంట్లు, వాళ్ళకి సంబంధించిన ఫోన్లు, ల్యాప్టాప్స్లు, కంప్యూటర్లు అన్ని కూడా సోదాలు నిర్వహించే కార్యక్రమం చేస్తున్నారట. ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఈ ఒక్క రోజునే సోదాలు చేయవచ్చా, లేకపోతే రేపు కూడా ఏమైనా నోటీస్ ఇచ్చి ఈడీ కార్యాలయానికి ఏమైనా పిలిచే అవకాశం ఉంటుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ కనబడుతున్నది. కవిత కూడా గతంలో వచ్చిన తర్వాత మీరు ఈడీ ఆఫీస్కి రావాలని చెప్పి ఆమె ఆమెను పిలిచినారు. సో ఇప్పుడు పొంగులేటి సీనన్న కూడా ఏమైనా ఈ ఆరు వందల యాభై కోట్ల రూపాయలకు సంబంధించిన ట్రాన్సాక్షన్ విషయంలో సీనన్నను పిలుస్తారా, లేకపోతే సీనన్న వాళ్ళ కుమారుడు హర్షారెడ్డిని పిలిచేటటువంటి అవకాశం ఉంటుందా అనేది పెద్ద ఎత్తున నడుస్తున్న చర్చ. మొత్తానికైతే పదమూడు వందల కోట్ల రూపాయలు బయటపడుతున్నాయి. దీంట్లో ఆరు వందల యాభై కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. లావాదేవీలకు సంబంధించినటువంటి అంశం, మనీ లాండరింగ్ కి పాల్పడ్డారు వీళ్ళంతా. మనీ లాండరింగ్ కి సంబంధించిన విషయంలోనే ఈడీ అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు అనేటటువంటి అంశాన్ని మాత్రం పెద్ద ఎత్తున మాట్లాడుకుంటున్నారు. సో ఈ అంశం పైన పదమూడు వందల కోట్ల రూపాయల అంశం పైన తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు వేడెక్కనున్నాయి. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు స్టార్ట్ చేసిరు, ఇదంతా బీజేపీ కుట్ర, బీజేపీ ఆడుతున్నటువంటి డ్రామా, బీజేపీ ప్లాన్. ఈడీ అధికారులు వస్తే బీజేపీ ప్లాన్ అవుతుంది. మరి తెలంగాణ రాష్ట్రం నుండి సిఐడి పోయినా లేకపోతే ఇంకెవరైనా అధికారులు పోతే అంటే ఇది మొత్తం రేవంత్ రెడ్డి ప్లాన్ అవుతుందా?
ఎవరి పనాలు చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా ఏజెన్సీస్ అన్నప్పుడు. ఏజెన్సీస్ అన్నప్పుడు ఎవరు ఎవరి పనాలు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది అంతే కదా. మరి దీనికి బీజేపీ కుట్రనే, బీజేపీ వచ్చి చేపిస్తుంది అని చెప్పి ఇట్లా కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. సో ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. సో ఈ అంశం పైన ఏమైనా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేకపోతే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుందా, లేకపోతే ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు వీళ్ళు తెరపైకి తీసుకొస్తారు అనేది చూడాల్సినటువంటి అవసరం అనేది ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది.